అనకాపల్లి జిల్లా అనాథల పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్తో నలుగురు విద్యార్థులు మృతి చెందారు. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో పారిశుద్ధ క్రిస్టియన్ చర్చ్ ఆధ్వర్యంలో స్కూల్ నిర్వహిస్తున్నారు. ఇందులో మొత్తం ఎనభై ఆరు మంది అనాథలు చదువుకుంటున్నారు. ఆదివారం ఫుడ్ పాయిజన్ అవ్వడంతో ఇరవై ఏడు మంది అస్వస్థకి గురయ్యారు. పద్నాలుగు మంది పరిస్థితి విషమంగా ఉండడంతో నర్సీపట్నం తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక మరో నలుగురి పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో కేజీహెచ్కు తరలించారు. ఫుడ్ పాయిజన్ పై హోంమంత్రి అనిత స్పందించారు. ఆసుపత్రుల సూపరింటెండెంట్తో ఫోన్లో మాట్లాడారు. అస్వస్థ గురైన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీసిన అనిత మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు.
బిర్యానీ పెట్టిన వెంటనే ఎనభై ఆరు మందిలో దాదాపు ఇరవై ఏడు మంది ఈ అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటికి చేరించారు. తరువాత అది ఈ బాగా సీరియస్ అవడంతో వాళ్ళు ఇరవై ఏడు మంది మరి డిఫరెంట్ దీంట్లో ఒక ముగ్గురు చనిపోవడం జరిగింది. చింతపల్లిలో నుంచి ఇద్దరు, ఒకరు రెండవలసలు కొయ్యూరు.
ఫుడ్ పాయిజన్ తో అస్వస్థ గురై కేజీహెచ్ లో చికిత్స పొందుతున్నారు విద్యార్థులు. అక్కడి నుంచి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
ఆర్ఫనేజ్ లో ఫుడ్ పాయిజన్ కారణంగా తీవ్ర అస్వస్థకు గురైన ఏడుగురు విద్యార్థులను విశాఖపట్నం కేజీహెచ్ కు తరలిస్తున్నారు. ఇప్పటికే తొలి విడత ముగ్గురిని, తర్వాత నలుగురిని కేజీహెచ్ కు తరలిస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘటన పైన సీరియస్ అయింది. హోంమంత్రి స్వయంగా కేజీహెచ్ సూపరింటెండెంట్తో పాటు అనకాపల్లి కలెక్టర్తోనూ అలాగే నర్సీపట్నం సూపరింటెండెంట్తోనూ కూడా మాట్లాడారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేయమని కూడా ఆదేశించారు. ప్రస్తుతం మన దగ్గర కేజీహెచ్ సూపరింటెండెంట్ ఉన్నారు. సార్, ఎటువంటి సమాచారం ఉంది? పిల్లలు ఎంతసేపులో వస్తారు? వారి ఆరోగ్య పరిస్థితి మీద ఉన్న ప్రాథమిక సమాచారం ఏంటి?
సో సమాచారం మొట్టమొదటిగా మన కలెక్టర్ గారు నాకు తెలియజేయడం అనేది జరిగింది. సో చిన్నపిల్లలు ఫుడ్ పాయిజనింగ్ జరిగింది అని చెప్పని తెలియడం అనేది జరిగింది. దానికి మేము ఇమీడియట్గా అన్ని సత్వర చర్యలు తీసుకున్నాం. మనకి ఏడుగురు పిల్లల్ని ఇప్పుడు పంపిస్తున్నట్టు నాకు సమాచారం అందింది. వాళ్ళ ఇద్దరు ఏఎన్ఎం, ఒక అదర్ స్పెషల్ అటెండెంట్ వాళ్ళతో పాటు వస్తున్నారు. వాళ్ళని లెస్ దెన్ ట్వెల్వ్ ఇయర్స్ కాబట్టి వాళ్ళందరినీ పీడియాట్రిక్ వార్డులో మేము అడ్మిట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకున్నాం.
సార్, అంటే మీరేమైనా నర్సీపట్నం ఆసుపత్రితో కానీ లేదా ఎవరితో కోఆర్డినేట్ చేసుకున్నారా? కారణం ఏమై ఉంటుందని ప్రాథమికంగా మీరు గుర్తు
అది ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పారండి. అది కారణం ఏంటి అనేది మనం అక్కడ వచ్చిన తర్వాత డాక్టర్లు చూసిన తర్వాత మాత్రమే చెప్పగలరు. సో అది చిన్నపిల్లల విషయం కాబట్టి చిన్నపిల్లల డాక్టర్లకు మేము ఆల్రెడీ ఎంట్రస్ట్ చేయడం అనేది జరిగింది. చిన్నపిల్లల డాక్టర్లు టీమ్ ఆఫ్ డాక్టర్స్ అక్కడ పీడియాట్రిక్ వార్డులో ఉన్నారు, వాళ్ళు చూస్తారు.
అంటే ఎంతమంది ఉండబోతున్నారు సార్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ అని?
నాకు అక్కడ టీమ్ ఆఫ్ డాక్టర్స్ మనకి కంప్లీట్ పీడియాట్రిక్ వార్డులో ఉండే డాక్టర్స్ అందరూ అక్కడే ఉన్నారు. సో వాళ్ళు డెఫినెట్గా more than ten more than fifteen ఉంటారు దగ్గర దగ్గర మనకి వర్క్ చేయడానికి. ఇప్పుడు ఈ స్ట్రైక్ కారణంగా మనకి చూడడానికైతే సరిపడే డాక్టర్లు మనకున్నారు.
రైట్, మొత్తంగా పీడియాట్రిక్ వార్డుకు బాధితులందరినీ తరలించబోతున్నారు. సీనియర్ వైద్యులను ప్రస్తుతం సంసిద్ధం చేశామని కేజీహెచ్ సూపరింటెండెంట్ చెప్తున్నారు. మరోవైపు కేజీహెచ్ సూపరింటెండెంట్తో పాటు ఇతర అధికారులంతా కూడా కేజీహెచ్కు వస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో సన్నద్ధమై ఉన్నాయి. మెడికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ప్రతి పిల్లవాడికి సంబంధించి ఆరోగ్యాన్ని వాళ్ళంతా కూడా పన్నెండు సంవత్సరాల వయసు లోపల ఉన్నారు కాబట్టి వారికి ప్రతి ట్రీట్మెంట్ చాలా కీలకంగా మారుతుంది కనుక కట్టుదిట్టమైన వైద్య సేవలు అందిస్తామని కూడా కేజీహెచ్ సూపరింటెండెంట్ చెప్తున్నారు. మరోవైపు కేజీహెచ్కు వస్తున్న బాధితుల సంఖ్య ప్రస్తుతం ఏడుగా ఉంది. అది మరింత పెరిగే అవకాశం ఉంది. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స తర్వాత మరికొంతమందిని అవసరం మేరకు రిఫర్ చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ ఘటన పైన రెవెన్యూ యంత్రాంగం విచారణ కొనసాగిస్తోంది. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర, NTV, విశాఖపట్నం.